పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో బంజారా సోదరుల యొక్క తీజ్ పండుగ ముగింపు వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాట్లాడుతూ, లంబాడా సోదరుల యొక్క హక్కులకు భంగం కలిగించే విధంగా, వారి రిజర్వేషన్లను తొలగించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర పన్నుతా ఉంది. లంబాడా సోదరుల యొక్క హక్కులకు భంగం కలిగితే బిడ్డ ఖబర్దార్, నేను ముందుండి కొట్లాడతా అంటూ హెచ్చరించారు. లంబాడా సోదరులకు వారి యొక్క తాండాలను గ్రామ పంచాయతీలుగా మార్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. అదేవిధంగా వారి సేవాలాల్ భవనానికి భూములిచ్చి ఆ బిల్డింగ్ కట్టడానికి దోహదం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. లంబాడా సోదరులకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అక్కడ నేను వచ్చి వాళ్తానంటూ ఎర్రబెల్లి దయాకర్రావు గారు పేర్కొన్నారు. ఇది బంజారా సోదరుల యొక్క, లంబాడా సోదరుల యొక్క సంస్కృతికి ప్రతిబింబం ఈ తీజ్ పండుగ. ఇది ఒక గొప్ప పండుగ అంటూ కొనియాడారు. అంతేకాకుండా లంబాడా సోదరులకు కేసీఆర్ ప్రభుత్వం 2 మంత్రి పదవులు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. వారి యొక్క జనాభా ప్రాతిపదికనైనా 2-3 మంత్రి పదవులు ఇవ్వాలి, ఇప్పటివరకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వకుండా లంబాడా సోదరులను వివక్షకు గురి చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ తీవ్ర విమర్శలు చేసిన మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారు.
మేము ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 6 నెలల ముందు పోయి ఢిల్లీ పోయి ఎరువుల బస్తాలు తీసుకొచ్చి గోదాములలో పెట్టేది. ఇలా సోయి లేదు, సొక్కు లేదు రైతుల మీద. ఇంత రైతులు కష్టపడతా అంటే రాత్రి వాళ్ళు ఆడోళ్ళు మొగలు ఉపాసాలు ఉండి ఇబ్బంది పడతారు. ఇప్పుడు అంటారు పొరపాటు చేశాం, పొరపాటు చేశాం అంటలేరా? అంటారా అంటలేరా? గట్టిగా అంటలేరా? అంటారా అంటారా? ఎంత పొరపాటు చేశారు కేసీఆర్ పోగొట్టుకుంటూ కేసీఆర్ మీద కేసు పెట్టి జైలుకు తోలుతారట. ఇప్పుడు ఎంత మూర్ఖులండి, ఊకుంటారా జనం? ఉరికి ఉరికి తరిమి తరిమి కొడతారు. ఎస్టీ వాళ్ళను కూడా లంబాడీస్ నుంచి మీరు తీసేయాలి ఎస్టీ అని తీసేయాలని ప్రయత్నం చేస్తే ఉరికిచ్చి కొడతారు రేవంత్ రెడ్డి గారు. అది మర్చిపో. లంబాడీల జోలికి రాకు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకో, నిలబెట్టుకోకుండా పర్వాలే, కానీ వాళ్ళ హక్కుల గురించో లంబాడీ ఎస్టీ దాంట్లో నుంచి తీసేస్తానంటే మొదలు నీ కోర్టులో వేసిన మీ భద్రాచలం ఎమ్మెల్యే, అదే తిరిగా ఆదిలాబాద్ ఎక్స్ఎంపీ నీ పార్టీ నుంచి మొదలు సస్పెండ్ చేయి. నీ కాంగ్రెస్ పార్టీలో ఉండి నీ చొరవతోటి వాళ్ళను లంబాడీలను ఎస్టీ నుంచి తీసేయాలని కోర్టులో కేసేశారు. మొదలు వాళ్ళు తీసేసి నీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు మేము నమ్ముతాం, మేము ఎవరిని వదిలిపెట్టాం. ఇలా కేసీఆర్ గారు చూశారు, తన బిడ్డని చూడకుండా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిందని పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడిందని పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు కేసీఆర్ గారు. బిడ్డను కూడా చూడలేదు.
మరి నీ దాంట్లో నుంచి లంబాడీల ఎస్టీ జాబితా నుంచి తీసేస్తానని నీ వాళ్ళు కోర్టు కేసుకెత్తే నువ్వు పార్టీ నుంచి సస్పెండ్ చేయవా? అదే కేసీఆర్ గారు బిడ్డను కూడా చూడకుండా ఇలా పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. అది కేసీఆర్ గారు పార్టీ వ్యతిరేకం ఎవరు చేసినా, ప్రజలకు ఎవరు ఇబ్బంది పెట్టినా, ప్రజలకు తప్పుడు మాటలు చెప్పినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదనే కేసీఆర్ గారు నిర్ణయం. దయచేసి నేను లంబాడి బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, మీకు ఏ కష్టం వచ్చినా నాకు పదవి లేదని మీరు అనుకోకుండా, పదవి ఉన్నా లేకున్నా మీ కష్టకాలంలో ఉంటారు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మేము ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 6 నెలల ముందు పోయి ఢిల్లీ పోయి ఎరువుల బస్తాలు తీసుకొచ్చి గోదాములలో పెట్టేది. ఇలా సోయి లేదు, సొక్కు లేదు రైతుల మీద. ఇంత రైతులు కష్టపడతా అంటే రాత్రి వాళ్ళు ఆడోళ్ళు మొగలు ఉపాసాలు ఉండి ఇబ్బంది పడతారు. ఇప్పుడు అంటారు పొరపాటు చేశాం, పొరపాటు చేశాం అంటలేరా? అంటారా అంటలేరా? గట్టిగా అంటలేరా? అంటారా అంటారా? ఎంత పొరపాటు చేశారు కేసీఆర్ పోగొట్టుకుంటూ. కేసీఆర్ మీద కేసు పెట్టి జైలుకు తోలుతారట. ఇప్పుడు ఎంత మూర్ఖులండి, ఊకుంటారా జనం? ఉరికి ఉరికి తరిమి తరిమి కొడతారు. ఎస్టీ వాళ్ళను కూడా లంబాడీస్ నుంచి మీరు తీసేయాలి ఎస్టీ అని తీసేయాలని ప్రయత్నం చేస్తే ఉరికిచ్చి కొడతారు రేవంత్ రెడ్డి గారు. అది మర్చిపో. లంబాడీల జోలికి రాకు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకో, నిలబెట్టుకోకుండా పర్వాలే, కానీ వాళ్ళ హక్కుల గురించో లంబాడి ఎస్టీ దాంట్లో నుంచి తీసేస్తానంటే మొదలు నీ కోట్లు వేసిన మీ భద్రాచలం ఎమ్మెల్యే, అదే తిరిగా ఆదిలాబాద్ ఎక్స్ఎంపీ నీ పార్టీ నుంచి మొదలు సస్పెండ్ చేయి. నీ కాంగ్రెస్ పార్టీలో ఉండి నీ చొరవతోటి వాళ్ళను లంబాడీలను ఎస్టీ నుంచి తీసేయని కోర్టులో కేసేశారు. మొదలు వాళ్ళు తీసేసి నీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు మేము నమ్ముతాం. మేము ఎవరిని వదిలిపెట్టాం. ఇలా కేసీఆర్ గారు చూశారు, తన బిడ్డను చూడకుండా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిందని పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడిందని పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు కేసీఆర్ గారు. బిడ్డను కూడా చూడలేదు. మరి నీ దాంట్లో నుంచి లంబాడీల ఎస్టీ జాబితా నుంచి తీసేస్తానని నీ వాళ్ళు కోర్టు కేసుకెత్తే నువ్వు పార్టీ నుంచి సస్పెండ్ చేయవా? అదే కేసీఆర్ గారు బిడ్డను కూడా చూడకుండా ఇలా పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. అది కేసీఆర్ గారు పార్టీ వ్యతిరేకం ఎవరు చేసినా, ప్రజలకు ఎవరు ఇబ్బంది పెట్టినా, ప్రజలకు తప్పుడు మాటలు చెప్పినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదనే కేసీఆర్ గారి నిర్ణయం. దయచేసి నేను లంబాడి బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, మీకు ఏ కష్టం వచ్చినా నాకు పదవి లేదని మీరు అనుకోకుండా, పది ఉన్నా లేకున్నా మీ కష్టకాలంలో ఉంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.